అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? మామిడికాయలు తీసుకొచ్చిన అని చెప్పిన కదా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఈ సీజన్లోనే వస్తాయి ఈ మామిడికాయలు. జూలై నుండి అక్టోబర్ వరకు వస్తూనే ఉంటాయి ఈ మామిడికాయలు, చాలా పుల్లగా ఉంటాయి. నేను ఇక్కడ మామిడికాయ పప్పు చేసిన, నా స్టైల్లో మామిడికాయ పప్పు ఎట్లా చేస్తానో చూపించేస్తా. దీని కాంబినేషన్కి పూరీలు కూడా చేసిన అనమాట. ఇది రైస్లోకి పూరీలోకి ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పప్పు ఈ సీజన్లో తింటే మంచిగా ఉండదేమో అనుకుంటారు చాలామంది. మామిడికాయ పప్పు ఎట్లా చేయాలో చూసేద్దాము. కందిపప్పు ఒక కప్పు తీసుకోవాలి, ఒక నాలుగు స్పూన్లు పెసరపప్పు కూడా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేయాలి. నానబెట్టి ఇట్లా కుక్కర్లోకి వేసేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసేసి నాలుగు టమాటాలు ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక పెద్ద మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. ఒక రెండు ఉల్లిగడ్డలు పెద్ద సైజు కూడా అవి కూడా కట్ చేసేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ పసుపు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు నూనె కూడా వేసేసుకొని ఫైవ్ విజిల్స్ కుక్కర్ పెట్టేసేయాలన్నమాట. పప్పు మెత్తగా ఉడికిపోవాలి. మామిడికాయ పుల్లగా ఉంది కదా, పప్పు ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఫైవ్ విజిల్స్ పెట్టిన నేను. ఫైవ్ విజిల్స్ తర్వాత పప్పు ఇట్లా చూపించిన విధంగా ఉడికిపోయి ఉంటుంది. ఇట్లా ఎనుపుకోవాలి, కొంచెమే ఎనుపుకోవాలి, ఎక్కువ రుబ్బాల్సిన అవసరం లేదు, కొంచెం రుబ్బితే సరిపోతుంది. ఇక్కడ మనము పోపు రెడీ చేసుకుందాము. కడాయి పెట్టేసి ఒక రెండు పావులు నూనె పోసేయాలి. జీలకర్ర ఆవాలు, కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని ఇట్లా చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పుకి పోపు పెట్టడానికి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఐదారు ఎండు మిరపకాయలు కూడా ఇట్లనే సుంచి వేసేసుకోవాలి. ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై కానియాలి. పోపు మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోరి. పోపులనే ఒక రెండు స్పూన్లు కారం కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే పోపులా కారం వేసుకోవాలి, లేకపోతే కారం మాడిపోతుంది నూనెలా. కారం వేసిన తర్వాత కలుపుకొని ఇట్లా పప్పులో వేసేసుకొని ఉప్పు సరిపడేటట్టు వేసుకొని మళ్ళీ ఒక రెండు నుండి మూడు నిమిషాలు ఇది ఉడకనియాలన్నమాట. పప్పుని ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపుకోవడమే. ఇట్లా ఒకసారి మామిడికాయ పప్పు నా స్టైల్లో రెడీ చేయరి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. పుల్ల పుల్లగా చాలా మంచిగా అనిపిస్తుంది ఈ మామిడికాయ పప్పు. ఈ మామిడికాయ పప్పుకి కాంబినేషన్గా నేను పూరీలు కూడా చేసిన. ఇది బ్రేక్ఫాస్ట్ కోసము చాలా టేస్టీగా కుదిరింది మామిడికాయ పప్పు అనేది. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేసేరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching.